Bigg Boss 9లో డైలీ జరిగేది ఒక ఎత్తు అయితే వీకెండ్ మరొక ఎత్తనే చెప్పాలి. ఎందుకు అంటే హౌస్ మేట్స్‌లో ప్రతిరోజు చేసిన తప్పులపై వీకెండ్ వచ్చిన నాగార్జునగారు కడిగి పడేస్తూ ఉంటారు కాబట్టి, ఇదే సందర్భంలో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జునగారు ముందుగా రాము రాథోడ్‌ని రేపి, రాము నువ్వు సంచాలక్గా కరెక్ట్‌గానే డెసిషన్ తీసుకున్నావా అని అడిగేసరికి, ఎస్ సార్, నేను కరెక్ట్‌గానే డెసిషన్ తీసుకున్నాను. అంటే సరే మరి హౌస్‌లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా రాము కరెక్ట్‌గా డెసిషన్ తీసుకున్నాడని మీలో ఎంతమంది అనుకుంటున్నారంటే, ఎవరైతే దివ్యకి సపోర్ట్ చేశారో వాళ్ళందరూ హ్యాండ్ రైజ్ చేశారు. ఇక తనూజకి ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరూ హ్యాండ్ రైజ్ చేయలేదు. దీంతో తనూజ సార్ నేను మాట్లాడతానంటే మాట్లాడమ్మా అంటే, సార్ యాక్చువల్‌గా చెప్పాలి అంటే ఇక్కడ బిగ్ బాస్ ఏం చెప్పారంటే పాట అయ్యేటప్పటికి ఎవరైతే స్టేజ్ మీద ఉంటారో వాళ్ళని కౌంట్ చేసి చెప్పమన్నారు. కానీ ఆ సాంగ్ అయ్యేటప్పటికి నా స్టేజ్ మీదే ఎక్కువ మంది ఉన్నారు. కానీ అలా రాము దివ్యని ఎందుకు కెప్టెన్ చేశాడనేది నాకు అర్థం కాలేదు సార్. అది రియల్‌గానే అన్‌ఫెయిర్ సార్ అంటూ తనుజ చెప్పడంతో, ఓకే తనుజ నువ్వు కూర్చో, నేను ఆడియన్స్‌ని మరి వాళ్ళ ఒపీనియన్‌ని కూడా తీసుకుందాం అంటూ ఆడియన్స్‌ని అడిగారు. మరి రాము కరెక్ట్‌గా కెప్టెన్సీ ఏదైతే టాస్క్ ఉందో ఆ టాస్క్‌లో సంచాలక్గా కరెక్ట్‌గా చేశాడో లేదా థమ్సప్ ఇవ్వండి, చేయకపోతే థమ్సప్‌ని డౌన్ చేయండి అంటూ హోస్ట్ నాగార్జునగారు తెలియజేశారు. అయితే ఇందులో భాగంగా సంచాలక్గా రాము అన్‌ఫెయిర్‌గా చేశాడంటూ థమ్సప్ అందరూ కూడా 99% కిందకే దించేశారు. 1% మాత్రమే థమ్సప్ సింబల్‌ని పైకి ఇచ్చారు. ఫెయిర్‌గా చేశాడని వచ్చింది. దీంతో అన్‌ఫెయిర్‌గా చేశాడని వస్తే రాము ఆడియన్స్ ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే నువ్వు చేసిన తప్పు వల్ల ఈరోజు తనూజ కెప్టెన్ కాకుండా పోయింది. నువ్వు ఏదైనా సరే దివ్య పట్ల హానెస్ట్‌గా ఉండి దివ్య పట్ల ఇది చేసుకుని నువ్వు తనూజకి అన్యాయం చేసావు సంచాలక్గా. నువ్వు ఫెయిల్ అయ్యావంటూ హోస్ట్ నాగార్జునగారు రాము రాథోడ్‌కి చాలా గట్టిగా ఇచ్చుకున్నారు. దీంతో రాము తనూజ అక్క సారీ అక్క అంటే నా వెనకాల అక్క అక్క అంటేనే నా వెనకాల బొక్క పెడతావురా అంటూ ఎప్పుడూ లేనిది తనూజ ఒక్కసారిగా ట్రిగ్గర్ అయిపోయిందని చెప్పాలి. నిజంగా చెప్పాలంటే ప్రతిసారి రాము కావాలని తనూజని టార్గెట్ చేస్తూ ఉంటాడు ఏదో ఒక విధంగా. కానీ తెలుసో తెలియక దాన్ని ఇది చేసేసుకుంటూ ఉంటాడు. ఇక ఇందులో భాగంగానే రాము ఏదేమైనా సరే నువ్వు ఏదైతే భరణి గారిని హౌస్‌లో ఉంచాలని అనుకున్నావో ఆ టాస్క్‌లన్నీ చాలా పర్ఫెక్ట్‌గా ఆడావు. కానీ సంచాలక్గా ఒక దాంట్లోనే వరస్ట్‌గా చేసి తనూజకి అన్యాయం చేసావంటూ వీకెండ్ వచ్చిన నాగార్జునగారు మాట్లాడారు. మరి మొత్తానికి తనూజని కెప్టెన్ కాకుండా అన్‌ఫెయిర్ చేసిన సంచాలక్గా వ్యవహరించినపై రాముపై వీకెండ్ వచ్చిన నాగార్జునగారు ఒక రేంజ్‌లోనే క్లాస్ పీకర్ అనే చెప్పుకోవాలి. అలానే క్లాస్ పీకిన దానిపై మీరేమనుకుంటున్నారనేది కూడా కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.